సమ్మర్ అంతా పెద్ద సినిమాలు లేక ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. దీంతో కొన్ని ఏరియాలలో సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూసివేసిన పరిస్థితి కూడా చూస్తాము. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు, ఐపీఎల్ సీజన్ ఉండటం చేత ప్రేక్షకులు కూడా పెద్దగా థియేటర్లకు రావడం లేదనే వాదన కూడా ఉంది. ఇవన్నీ కాసేపు పక్కన పెడితే బడా హీరోల సినిమాలు ఇప్పుడు రిలీజ్ కు క్యూలో ఉన్నాయి. ప్రభాస్ నటించిన కల్కి సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలకు రంగం సిద్ధం చేసుకుంది. తర్వాత ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, Pawan Kalyan సినిమాలు బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడానికి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఓ వార్త పవన్ ఫ్యాన్స్ ను నిరాశకు గురిచేస్తోంది. ఇప్పటికే కల్కి, దేవర సినిమాలు రెండు సార్లు విడుదల తేదీలను మార్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు OG సినిమా విడుదల తేదీని మార్చబోతున్నట్లు తెలుస్తోంది. కొరటాల శివ దర్శకత్వంలో N T R massive action entertainer Devara October పదిన రిలీజ్ అవుతుందని మూవీ టీం ప్రకటించింది. కానీ ఆ చిత్రం షూటింగ్ ఇంకా చివరి దశలో ఉంది. అందుకే ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే OG చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇప్పుడు ఈ రెండు డేట్లు క్లాష్ అయ్యే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే దేవరా పోస్ట్ పోన్ అయిన అక్టోబర్ పదిన రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో OG చిత్రం డిసెంబర్ నెలలో విడుదల చేస్తారనే టాక్ నడుస్తోంది. ఇక దసరాకు గేమ్ చేంజర్ తీసుకురావాలని దిల్ రాజు పట్టుదలతో ఉన్నారు. దీంతో Devara సెప్టెంబర్, OG డిసెంబర్ లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.